Hi friends, welcome to Telugu building constructions. Friends, ఈరోజు వీడియోలో పిల్లర్స్ యొక్క పొజిషన్ అనేది ఎలా ఉండాలి. రీసెంట్గా మనకు ఒక comment రావడం జరిగింది. బ్రదర్స్, పిల్లర్స్ యొక్క బుట్టలు అనేవి 12 సైజ్ ఎటు ఉండాలి, అలాగే 9 అంగుళాలు ఎటు ఉండాలని చెప్పేసి ఆ కామెంట్లు అయితే అడిగారండి. ఈ వీడియోలో మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అనేది పూర్తిగా చూడండి. ఫస్ట్ వచ్చేసరికి మీకు ఇక్కడ ప్లాన్ లో క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. మనకేంటంటే పిల్లర్ యొక్క పొజిషన్ అనేది 9 అంగుళాలు అనేది మనకి బయట వైపుకు ఉండేటట్లు పెట్టుకోవాలి. మనకి రూమ్స్ అనేవి ఎక్కడైతే డివైడ్ అవుతాయో ఆ రూమ్స్ కి బట్టి మనకి ఏంటంటే పిల్లర్ యొక్క పొజిషన్ అనేది లోనకి పెట్టుకోవాలి. అంటే మనకి 9 అంగుళాలు అనేది గోడ వైపు ఉండేటట్లు చూసుకోవాలి. అలాగే లోన వైపు మనకి ఎక్కడైతే రూమ్స్ అనేవి వస్తాయో రూమ్స్ కి వచ్చే పాయింట్ ని జంక్షన్ పాయింట్ అంటారు. పిల్లర్స్ కార్నర్స్ లో వచ్చే పాయింట్ ని కార్నర్ పాయింట్ అంటారు. దీన్ని బట్టి మనకి పిల్లర్స్ యొక్క పొజిషన్ అనేది డివైడ్ అవుతాయి. ఇక్కడ చూసినట్లయితే బయట వైపు 9 అంగుళాలు ఉంది, లోనకు వచ్చే కొద్దీ మీకు 12 అంగుళాలు లేదా 18 అంగుళాలు పిల్లర్లు వేసుకుంటే 18 అంగుళాలు అనేవి లోనకి పెట్టుకోవచ్చు. మనకి 12 అంగుళాలు అనేది బయట వైపు ఉంటుంది అనమాట. ఇలా మనకి పిల్లర్స్ యొక్క పొజిషన్ అనేది రావడం జరుగుతుంది. అవుట్ సైడ్ నుంచి లోనకే వస్తాయి అనమాట ఇవన్నీ కూడాను. మీకు ప్లాన్ లో చూపించాను కదా, ఇప్పుడు మీకు ప్రాక్టికల్ గా ఇక్కడ సైట్ లో చూపిస్తాను చూడండి. మనకి ఇక్కడ పిల్లర్ అనేది ఉంది. ఈ పిల్లర్ అవుట్ సైడ్ బయట పక్క చూసుకున్నట్లయితే అడుగు అనేది ఖాయమైంది. అదే లోన పక్కకు చూసుకున్నట్లయితే పిల్లర్ బుట్టలన్నీ కూడా లోనకే వస్తున్నాయి అనమాట. మనకి ఇక్కడ వాల్ అనేది వస్తుంది. ఈ వాల్ వెళ్ళి ఇక్కడ జాయింట్ అవుతుంది కాబట్టి ఇది మనకి 9 అంగుళాలు లేకపోతే అడుగు తీసుకోవచ్చు. అదే వాల్ మనకి ఇటు కంటిన్యూ అవుతుంది కాబట్టి ఇక్కడ సెంటర్ లో ఇచ్చిన పిల్లర్ అనేది అడుగు అనేది మనకి ఇటువైపు ఇచ్చారు. అంటే ఆ 12 అంగుళాలు 18 అంగుళాలని బార్కి ఇచ్చారనమాట. ఆ చివరిన పిల్లర్ కూడా మనకి ఇటువైపుకే ఇవ్వడం జరిగింది. సో మనకి అటు వెళ్ళే గోడ ఏదైతే ఉందో ఆ గోడ అనేది మనకి 9 అంగుళాల గోడ అంటే అవుట్ సైడ్ గోడ అనేది వస్తుంది కాబట్టి అక్కడి నుంచి ఇటువైపుకి అనేది మనకి పిల్లర్ బుట్ట అనేది తిప్పడం జరిగింది. సో మనకి ఏంటంటే ఇది మొత్తం కూడా వాల్ వచ్చేస్తుంది. ఇది జంక్షన్ పాయింట్. ఇక్కడ వాల్ సైజ్ అనేది అడుగు కట్టుకుంటే అడుగు అవుతుంది, 9 అంగుళాలు కట్టుకుంటే 9 అంగుళాలు అవుతుంది. నేను ఎలా ఉంటుంది అనే ప్రాసెసే మీకు చెప్తున్నాను అనమాట. సో దీన్ని ఎగ్జాంపుల్గా తీసుకోండి, మీరు 9 అంగుళాలు కట్టుకుంటే మీకు అర్థమవుతుంది. అలాగే ఈ చివరి కార్నర్లో వేసిన పిల్లర్ కూడా మీరు గమనించినట్లయితే ఈ పిల్లర్ కూడా మనకి కార్నర్ ఈ వాల్ వచ్చేసరికి ఇటు జాయింట్ అవుతుంది, ఈ వాల్ వచ్చేసరికి మనకి ఇటు జాయింట్ అవుతుంది. కాబట్టి మనకి ఈ సెంటర్లో ఇచ్చిన పిల్లర్ కూడా 9 ఇంచుల పిల్లర్ అనేది ఇవ్వడం జరిగింది. ఇవి మొత్తం కూడా మనకి వాల్లో కలిసిపోయేటట్లు మనకి డిజైన్ అయితే చేస్తారనమాట. ఈ పిల్లర్స్ ఇది చూశారు కదా, ఇది కూడా మనకి సెంటర్ లో వచ్చిన పిల్లరు. ఈ పిల్లర్ లో వచ్చే వాల్ ఇటు వస్తుంది, ఒక వాల్ ఇటు అనేది వస్తుంది. కాబట్టి పిల్లర్ అనేది మనకి సెంటర్ లో కలిసిపోతుంది. అలాగే ఈ చివరన ఇచ్చింది కూడా మీరు కార్నర్ లో అబ్జర్వ్ చేసినట్లయితే ఈ వాల్ ఉంది కదా, ఈ వాల్ వెళ్ళి ఈ చివరన ఇచ్చిన పిల్లర్లో అవుట్ సైడ్ మనకి ఖాయం అవుతుంది. అటువైపు నుంచి తిరిగి వచ్చేసరికి ఇటువైపు ఇచ్చిన పిల్లర్లో మనకి వాల్ అనేది ఖాయం అవుతుంది అనమాట. సో అవుట్ సైడ్ అన్ని కూడా మనకి మనం 9 అంగుళాలు పిల్లర్లు అనేవి వేసుకుంటే 9 అంగుళాలు, అడుగు పిల్లర్లు అనేవి వేసుకుంటే అడుగు పిల్లర్లు అనేవి అవుట్ సైడ్ ఖాయం చేసుకోవాలి. అక్కడి నుంచి మనం రూమ్స్ యొక్క మెజర్మెంట్స్, రూమ్స్ అనేవి వాల్స్ ఎటు వస్తున్నాయి అనేది చూసుకొని దాన్ని బట్టి రూమ్స్ ఎటువైపుకు తిరిగితే అటువైపుకు ఉండేటట్లు మనం ఈ పిల్లర్స్ యొక్క పొజిషన్ అనేది, అంటే పిల్లర్స్ యొక్క లెంత్ అనేది పెట్టుకోవచ్చు. విడ్త్ లెంత్ అనేది పిల్లర్స్ కి సంబంధించి ఈ విధంగా సెలెక్ట్ చేసుకుంటారు. మీరు చిన్న బిల్డింగ్ కట్టుకుంటే చిన్న బిల్డింగు, పెద్ద బిల్డింగ్ కట్టుకుంటే పెద్ద బిల్డింగు, మీరు ఎలాంటి పిల్లర్స్ అనేవి వేసుకుంటున్నా సరే వాటి యొక్క పొజిషన్ అనేది మనకి రూమ్స్ అనేవి ఎటు వస్తున్నాయి ఏంటి అనేది చూసుకొని దాన్ని బట్టే మనకి డిజైన్ అనేది ఇవ్వటం జరుగుతుంది. ఏ పిల్లర్స్ వచ్చినా బయట అవుట్ సైడ్ ఉండే పిల్లర్స్ అన్నీ కూడా మనకి బయట పక్క మనకి ఒకే విధంగా ఉండేటట్లు ఖాయం చేసుకొని అక్కడి నుంచి లోనకి మాత్రమే ఈ పిల్లర్స్ యొక్క పొజిషన్ అనేది పెట్టుకోవడం జరుగుతుంది. అదే మనకి మధ్యలో రూమ్స్ వచ్చే పని అయితే రూమ్స్ ఎక్కడ ఏ కార్నర్ అనేది తిరుగుతుందో దాన్ని బట్టి మనకి ఎక్కువ వైపు అంటే మనకి 12 అంగుళాలు ఉండే వైపు అటు తిప్పడం జరుగుతుంది. సో ఈ విధంగా మనకి ఏంటంటే 9 అంగుళాలు, 12 అంగుళాలు, లేదా మనం ఇంకా పెద్ద పిల్లర్స్ అనేవి వేసుకుంటే అడుగు 18 సైజు, ఈ విధంగా మనకి డిఫరెన్స్ తోటి పిల్లర్స్ యొక్క డిజైన్ అనేది చేసుకోవడం జరుగుతుంది. అలాగే మనం బిల్డ్ చేసుకుంటున్న హౌస్ యొక్క సైజెస్ని బట్టి, అంటే మనం మధ్యలో వేసుకుంటున్న రూమ్స్ యొక్క స్పామ్ని బట్టి కూడా ఈ పిల్లర్స్ యొక్క పొజిషన్ అనేది మనకి మారటం జరుగుతుంది. దీనికి సంబంధించి మనకి ఇంజనీర్ గారు వారు ఇచ్చే ప్లాన్ లోనే కింద స్టార్టింగ్ నుంచే మనకి పుట్టింగ్ నుంచే దీని యొక్క ప్లానింగ్ తోటి మనకి ఒక డిజైన్ అనేది ఇవ్వటం జరుగుతుంది. పిల్లర్ యొక్క పొజిషన్ అనేది ఎటు వస్తుంది ఏంటి అనేది, అలాగే బీమ్స్ అనేవి ఎట్లా వస్తాయి, ఎటువైపుకు వస్తాయి, అలాగే మనకి పైన వచ్చే స్లాబ్కి వెళ్ళే కొద్దీ అక్కడ మనకి బీమ్స్ అనేవి ఎలా తిరగాలి ఏంటి అనేది మొత్తం ఈ స్ట్రక్చర్కి సంబంధించిన ప్లానింగ్ అనేది మనకి ఫస్టే ఇంజనీర్ గారు డిజైన్ అనేది డ్రా చేసి మనకి ఇస్తారు. లేదు ఒకవేళ మీరు ఇంజనీర్ గారిని కన్సిడర్ చేసి ఇంజనీర్ గారి చేత మీరు ప్లానింగ్ అనేది తీసుకోకపోయినట్లయితే మీకు నార్మల్గా సిద్ధాంతి గారి చేత అయినా సరే మీరు ప్లానింగ్ అనేది తీసుకుంటారు కాబట్టి వారు మీకు ఇచ్చే ప్లాన్లోనే పిల్లర్స్ యొక్క పొజిషన్ అనేది వారు కూడా మీకు ఒక డ్రాయింగ్ అనేది తీసి ఇవ్వటం జరుగుతుంది. దాన్ని బట్టి మన బేల్దారి మేస్త్రి గారు మనకి పిల్లర్స్ యొక్క పొజిషన్ అనేది ఎటు ఉంటుంది, ఎలా ఉంటుంది అనేది సెట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మీకు ఏ పిల్లర్ ఎటు ఉండాలి, ఏ సైజు ఎటు పెట్టుకుంటారు పిల్లర్ బుట్టలకు సంబంధించి అనేది ఒక క్లారిటీ అనేది వచ్చిందని అనుకుంటున్నానండి. మీరు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ అయితే మీకు దొరికింది కదా. ఈ క్వశ్చన్ అనేది చాలా మందికి డౌట్ అనేది ఉంటుంది, ఎట్లా పెడతారు ఏంటి అనేది. సో వాళ్ళందరికీ అర్థం అవుతుంది అని చెప్పేసి ఈ వీడియో అనేది, చిన్న వీడియో అనేది మీకు చేయడం జరిగింది. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది, యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ అనేది చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియోతో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.